నమస్తే, welcome to A N city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు నియోజకవర్గ స్థాయి మున్నూరు కాపు కులస్తుల కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఆదివారం నిర్వహించనున్నందున కుల బాంధవులు హాజరై విజయవంతం చేయాలని గౌరవాధ్యక్షులు దిండిగల రాజేందర్, పట్టణాధ్యక్షులు పింగళి నరేష్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కలువల సుధాకర్, పాలెపు ఆనంద్, అనిల్, వైశాఖ్, ప్రేమ్, పెద్దినేని రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు అదే Kapu Nadu apex committee chairman Shri whip Adi Srinivas గారు, రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ గారు మరియు కార్యదర్శులు ఆకుల గాంధీ, అంతేగాక వల్లాల ప్రసాద్ గారు మరియు ఎమ్మెల్యేలు దానం నాగేందర్ గారు, వద్దిరాజు రవిచంద్ర రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, మున్నూరు కాపు సంఘ రాష్ట్ర అధ్యక్షులు, అంతేగాక ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు మరియు రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇల్లందు నియోజకవర్గ వ్యాప్తంగా టేకులపల్లి, గార్ల మరియు కామేపల్లి మండలాల నుంచి మున్నూరు కాపు కుల బంధువులందరూ వస్తున్నారు.
బజారు
ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీనివాస్.
ఈ కార్యక్రమానికి అంతేకాకుండా మాజీ హెల్త్ డైరెక్టర్ శ్రీ గడల శ్రీనివాస్ గారు కూడా రా వస్తున్నారు. ఈ కార్యక్రమంలో పొద్దున తొమ్మిదింటికి నుంచి కార్యక్రమం మొదలుకొని సాయంత్రం ఐదింటి వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ పొద్దున అంతేకాక స్త్రీలకి ప్రత్యేకంగా పొద్దున తొమ్మిదింటికి గోపూజ, కార్తీక వాస కార్తీక మాస వన సమారాధనలో గోపూజ మరియు ఆ దీపోత్సవం, కార్తీక దీపోత్సవం కూడా జరుగును. కావున ఇల్లందు నియోజకవర్గ మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా ఈ సందర్భంగా పెద్ద ఎత్తున తరలి రావాలని ఇల్లందు మున్నూరు కాపు సంఘం విజ్ఞప్తి చేస్తుంది.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి మున్నూరు కాపు కుల బంధువులందరికీ కూడా విజ్ఞప్తి. రేపు ఈ కార్తీక మాసం సందర్భంగా రేపు ఇరవై నాలుగో తారీఖు అంటే ఆదివారం రోజు మనం ఖమ్మం రూట్లో ఉన్నటువంటి లలితాపురం స్టేజ్ దగ్గర ఉన్నటువంటి మామిడి తోటలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనం కార్తీక మాస వన సమారాధన ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవానికి అందరూ కూడా ఆహ్వానితులే. మన మన బంధువులందరికీ, కుల బంధువులందరికీ కూడా, తెలియని వాళ్ళకు కూడా తెలియజేసి అందరూ వచ్చి ఈ పది ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మనం అందరం కూడా మన సమస్యల మీద, మిగతా బంధుత్వాల మీద కూడా చర్చించుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పది గంటలకు వచ్చి ఉమ్, కంపల్సరీగా సాయంత్రం నాలుగింటికి నాలుగు ఐదింటి వరకు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.